మేడ్చల్ జిల్లా అంతాయిపల్లిలో అర్ధరాత్రి గుండాల హల్చల్, పట్టా భూమి ఆక్రమణకు యత్నం, రంగంలోకి దిగిన పోలీసులు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో భూ మాఫియా రెచ్చిపోయింది. Shameerpet మండలం అంతాయిపల్లిలో అర్ధరాత్రి వేళ కిరాయి గుండాలు వీరంగం సృష్టించారు. పట్టా భూమిని ఆక్రమించుకునేందుకు కంచెలు తొలగించి సీసీ కెమెరాలను ధ్వంసం చేస్తూ భయభ్రాంతులకు గురి చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే Shameerpet మండలం Anthayipalli bits colony survey number 108 సోమవారం రాత్రి నగరంలోని వివిధ ప్రాంతాలకు చెందిన రౌడీ మూకలు, కిరాయి గూండాలు పెద్ద ఎత్తున ఇక్కడకు చేరుకున్నారు. మాగం దేవేందర్ రెడ్డికి చెందిన పట్టా భూమిలోకి చొరబడి అక్కడ ఉన్న హద్దులను మార్చే ప్రయత్నం చేశారు. ఆక్రమణను అడ్డుకుంటారనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. పహారా కాస్తున్న సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేస్తూ కంచెలను తొలగించి భూమిని స్వాధీనం చేసుకునేందుకు యత్నించారు. గత కొన్ని రోజులుగా ఈ ప్రాంతంలో అపరిచిత వ్యక్తులు తిరుగుతూ స్థానికులను భయాందోళనలకు గురి చేస్తున్నట్లు సమాచారం. ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే Shameerpet సీఐ శ్రీనాథ్ తన బృందంతో రంగంలోకి దిగారు. కబ్జాకు గురైన స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ తిష్ట వేసిన 15 మంది కిరాయి గూండాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వారిని స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. ఈ భూ వివాదం వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇది Anthayipalli village, survey number 108/1, ancestral share. ఈ 108/1 130 acres మా ఫాదర్ సెల్ఫ్ అక్వైర్డ్. బ్రదర్స్ కూడా షేర్ ఇచ్చినాడు. ఆ షేర్ బోను మా ఫ్యామిలీకి 18 ఎకరాలు వచ్చింది. అందులో 10 ఎకరాలు నా షేర్ నేను ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొని కోర్టు ఆర్డర్ తీసుకొని ఇంజక్షన్ ఆర్డర్ పెట్టుకొని నోట్ అది బోర్డ్స్ పెట్టినాము. ఇంజక్షన్ ఆర్డర్ నెంబర్ మెన్షన్ చేసిన 4 సీసీ కెమెరాలు మొత్తం ధ్వంసం చేసిండ్రు. గేటు కూడా లిఫ్ట్ చేసి ఆనవాళ్ళు లేకుండా పూర్తిగా రీస్ట్రక్చర్ చేసి ఒక 5 ఎకరాలు కబ్జా చేసేసి ఈ ల్యాండ్ మాది, ఎప్పటి నుంచో మనం కబ్జాలు ఉన్నామని రీస్ట్రక్చర్ చేశారు. ఇది రాత్రి 10 గంటల నుంచి సీసీ కెమెరాలు వర్క్ పనిచేయలేదు. పోలీసుకు రెస్పాండ్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయినారు. సిఐ గారు ఆర్డర్ ఇచ్చారు, జవాన్లు పంపిస్తే స్టాప్ చేసినారు. మళ్ళీ మధ్య పొద్దున పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పారట. అందులో లోపల 20 మంది సిక్కులు సర్దార్జీలు, తర్వాత వరంగల్ భూపాలపల్లి వాళ్ళు ఉన్నారు 10 మంది, మొత్తము 50 మంది వరకు ఉండి ఒక పెద్ద బిగ్ కంటైనర్ను విలేజ్ నక్షను కూడా బ్లాక్ చేసేసి నాకు ఎంట్రీ లేకుండా 4 ప్రక్కల అష్టదిగ్బంధం చేశారు. 4 సీసీ కెమెరాలు బ్రేక్ చేశారు, గేటు ధ్వంసం చేశారు, సంపు మొత్తం డ్యామేజ్ చేశారు.
తర్వాత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారం రోజుల క్రితమే Prasoon Reddy and Madhusudan Reddy, Naveen Reddy and Raghava Reddy, representative of Warangal Bhupalpally people, వాళ్ళు మా బలం ఏందో చూపిస్తాము, నీ సంగతి చూస్తా అని చెప్పి నేను లేనప్పుడు నా వైఫ్ని థ్రెటన్ చేశారు.
Naveen Raghava Reddy నన్ను థ్రెటన్ చేసి వెళ్ళారు.
చెప్పు.
అప్పటి నుంచి ఆ రోజు నైటు మా మరిది వాళ్ళు మాతో పాటు వాళ్ళు కూడా క్లీనప్ చేసుకొని పెట్టుకున్నారు.
7 ఎకరాలు కబ్జా పెట్టేశారు
నరసింహారెడ్డి, వాళ్ళ అల్లుడు సంతోష్ రెడ్డి, వాళ్ళ మిస్సెస్ ఊర్మిళ, వాళ్ళు కూడా మాతో పాటు ఉండి అన్ని మాలాగా చేసుకున్నారు.
వాళ్ళు.
1.5 మంత్ నుంచి మేము ఇదే పని చేసుకుంటున్నాం చిన్నగా. అటువంటిది వాళ్ళకి తెలుసు, వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నారు, మర్యాదనే ఉన్నారు. దారి ఎట్లా తీయాలి అంటే 20 60 ఫీట్ల 100 ఫీట్ల అంటే మీ ఇష్టము, మీరు ఒక స్కెచ్ తయారు చేస్తారు కదా, దాని ప్రకారం మేము బ్యాకప్ జరిగిపోతాము బ్యాక్కి అని మేము ఇద్దరం కూడా రెండు ఫ్యామిలీస్ కాన్సెంట్ ఇచ్చినాము.
జరిగిపోతాము.
అది చేయకుండా ముందు బోర్డులు పెట్టడము, కవ్వింపు చర్యలు మొదలుపెట్టి ఒకరోజు సడన్గా మా మరిది వాళ్ళ ల్యాండ్లో మధ్యలో 5 ఎకర్స్ వాడు టేక్ ఓవర్ చేసి వాళ్ళు గోడ పెట్టేసారు.
నేను చెప్తా, ఇది మొత్తం 7 ఎకరాలు కబ్జా చేసేసిండ్రు.
పొద్దున వచ్చి చూసారు,
చేసేసి ఆయన బుల్డోజర్కి వెళ్ళి బకెట్లో కూర్చుని పెట్టి ఎత్తేసినామని భయభ్రాంతులను చేసి నన్ను కూడా థ్రెటన్ చేశారు, ముసలోళ్ళు మీరు ఏం బిక్తారని చెప్పేసి. ఇప్పుడు ఆ ప్రసూన్ రెడ్డి మసూన్ రెడ్డి గ్యాంగ్ని సిఐ గారు పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు. మాకేం సంబంధం లేదు, ఈ ల్యాండ్ వ్యవహారంలో మాకు సంబంధం లేదు, మరి మీరు ఎందుకు ఆశ్రయం కలిగించారు, మీ ఫెన్సింగ్ ఎందుకు తొలగించి గేటును 7 ఎకరాలు కబ్జా చేసినారు, ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఎందుకు జరిపినారంటే no answer. Bhupalpally Gandra Bhupalareddy ex MLA of Venkataramana Reddy brother మమ్మల్ని పంపించిందని చెప్పి 10-15 మందిని ఇప్పుడు పోలీసు కస్టడీలో తీసుకొని తీసుకెళ్తున్నారు.
ఇది సరాసరి దౌర్జన్యము, క్రిమినల్ యాక్టివిటీ.
కాబట్టి ఉండు, యాక్చువల్గా గండ్ర భూపాల్ రెడ్డికి వాళ్ళు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ఏదో అగ్రిమెంట్ కొంతమంది చేశారు, మాకు సంబంధం లేదు, మొత్తం ఎంటైర్ నెంబర్ 130 మాదే అని చెప్పేసి భయభ్రాంతులను చేసి east side, west side, north side, south side మొత్తం బౌండరీ బోర్డ్స్ పెట్టేసేసి వీడిని లేపేస్తామని చెప్పేసి నన్ను థ్రెటన్ చేస్తున్నారు. నేను ఒక గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయిన ప్రిన్సిపల్ పర్సన్ను, నా వైఫ్ సెక్రటరియట్లో హోమ్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్గా రిటైర్ అయింది. మా బ్రదర్ ఏమో కొంచెం నాకంటే ఫిజికల్గా వీక్ ఉన్నాడు, ఆయనను తోయడము, తిట్టడము, కొట్టడము జరిగింది. ఇంకా నేను అంత డీటెయిల్గా పోయి సిఐ గారికి చెప్తాను, కానీ నాకు న్యాయం చేయాలి, ఈ విధంగా దౌర్జన్యాలు ఆపాలి. భూపాల్ రెడ్డికి టైటిల్ లేదు, మా పక్కన ఉన్న ల్యాండ్ను కూడా గవర్నమెంట్ ల్యాండ్లో బోర్డు వాతిండు, గవర్నమెంట్ ల్యాండ్ కూడా నాదే అంటున్నాడు, గవర్నమెంట్ నక్షకున్న తొవ్వను కూడా బ్లాక్ చేసిండు. వీళ్ళ అరాచకాలు భరించలేకపోతున్నాము. వెనకటికి రామాయణంలో రావణాసురుడి అరాచకాల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మాకు న్యాయం చేయాలి, ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను మీకు మనవి చేస్తున్నాను.
Good morning. ఈ ఒకటి డైల్ 100 కాల్ రాగానే ఇది మా టీంతో పాటు ఇక్కడికి విజిట్ చేసినాము. ఇది Anthayipalli విలేజ్, Shameerpet మండలానికి సంబంధించి మాగం ఫ్యామిలీకి సంబంధించినటువంటి ల్యాండ్ ఇది. దీంట్లో కంప్లైంట్ ఏంటంటే కడీలు డ్యామేజ్ చేసి ఫెన్సింగ్ అంతా రిమూవ్ చేసి ఈ సీసీ కెమెరాలు అవన్నీ డ్యామేజ్ చేసి కడీలను ఒక ప్లేస్లో ఉన్నాయి, ఇంకో ప్లేస్లో పాతిచ్చారు అనేది కంప్లైంట్. ఇక్కడికి వచ్చినాము, అది ప్రాపర్గా వెరిఫై చేస్తున్నాము. దీనిలో ఒక కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే దీనికి పాల్పడారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. Thank you.